నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Srikakulam లో వైసీపీ పార్టీ తుడుచుక్కు పెట్టుకొని పోయిందనేది వాస్తవము. అక్కడ మేము పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకునేటువంటి వైసీపీలో ఎవరైతే అగ్రశ్రేణి నాయకులు ఉంటారో వాళ్ళు గతంలో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అట్టర్ ఫ్లాప్ అయిపోయినారు, మైనారిటీలో పడిపోయినారు. ఏది ఏమైనా అక్కడ మూలిగే నక్క పైన తాటికాయ పడినట్టు duvvada srinivas వ్యవహారం వైసీపీలో అయితే ముసలం అంటూ రేపుతాంది. ఆల్రెడీ దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి వైసీపీ సస్పెండ్ అయితే ఆల్రెడీ చేసేసింది. అయితే జనరల్గా రాజకీయాలకు తాను దూరంగా ఉండొచ్చు కానీ తన నుండి రాజకీయం అనేది దూరంగా పోలేదని చెప్పి నిన్న ఆయన విడుదల చేసినటువంటి వీడియో ఆధారంగా ఖచ్చితంగా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. తనని వైసీపీ పార్టీ నుంచి ఎవరైతే సస్పెండ్ చేయించడానికి కారకులైనారో వాళ్ళపైన ఆ జన్మాంతం పగ తీర్చుకుంటాను, వాళ్ళపైన పగబట్టి వాళ్ళు ఓటమి దిశగా పోయే విధంగా, వాళ్ళు ఆల్మోస్ట్ ఎందుకురా మనం దువ్వాడతో పెట్టుకున్నాం అనే విధంగా వాళ్ళ కళ్ళల్లో నీళ్లు గారే విధంగా చేస్తానని చెప్పి duvvada srinivas అనేటువంటి వ్యక్తి గతంలో అనేక మార్లు చెప్పారు. నిన్నైతే తారాస్థాయికి చేరిపోయింది. ఆయన విడుదల చేసినటువంటి వీడియోలో అంతరార్థం ఏందిరా అంటే, వైసీపీలో కేడి బ్రదర్స్ అంటే duvvada srinivas యొక్క లాంగ్వేజ్లో చెప్పాలంటే అటు Dharmana Krishnadas, K for Krishnadas and Dharmana Prasad, Dharmana D. So Krishnadas Dharmana ఇద్దరు కలిపితే కేడి బ్రదర్సు. ఈ కేడి బ్రదర్స్ ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైండ్ మార్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా రివ్యూ కావాలంటే అక్కడ బి గ్రేడ్ నాయకులనో లేకుండా ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తులనో లేదా నియోజకవర్గ ఇన్ఛార్జీలతోనో కనీసం మాట మంతి కలపకపోవడం అనేది చాలా బాధాకరము. గతంలో నేను చిరంజీవి గారి దగ్గర పనిచేశాను, తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేశాను. ఇలాంటి అనేక మంది పెద్ద నాయకులు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం లక్షణాలు ఏందో నాకైతే అర్థం కాలేదు. ఇన్ని రోజులు బాగానే ఉన్నాయి కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పైన నాకు ప్రేమ అభిమానం అనేది ఎప్పటికీ ఉన్నది. ఆయన నన్ను పార్టీలో పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, కానీ ఇది ఇలాగే గన ఉంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. Srikakulam లో వైసీపీ అనేది లేకుండా ఎందుకురా దువ్వాడ శ్రీనివాస్తో పెట్టుకున్నావు అనే విధంగా వైసీపీ నాయకుల యొక్క కళ్ళల్లో కన్నీరు గారే విధంగా నేనైతే చేస్తానని చెప్పి ఆయన అంటూ తన బాధ అంటూ ఎక్స్ప్రెస్ చేశాడు. పూర్తిగా వివరాలకు పోతే ఆయన ఏమంటున్నాడంటే, గతంలో ఆరు సార్లు రికార్డు స్థాయిలో ఉత్తరాంధ్రలోనే రికార్డు స్థాయిలో ఆరు సార్లు ఎంపీగా గెలిచినటువంటి బొడ్డేపల్లి రాజమోహన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో నరసన్నపేటలో జరిగినటువంటి చిన్న గొడవలో ధర్మాన ప్రసాద్, ధర్మాన కృష్ణదాసు ఇద్దరు జైలుకు పోయినటువంటి సందర్భంలో అప్పుడున్నటువంటి ఆ ఎంపీ కళింగ నాయకుడు ఆయన పోయి ఆయన బయటికి తీసుకొచ్చాడంట. ఆ సందర్భం చెప్పినాడు. అదేవిధంగా ఆ సందర్భానికి ముందు ధర్మాన ప్రసాదు, ధర్మాన కృష్ణదాస్ అనేటువంటి కేడీ బ్రదర్స్ ఇద్దరు గతంలో హాఫ్ నిక్కర్ వేసుకొని, అంటే నేను ఈ మాటలు మాట్లాడట్లేదు, స్వయంగా duvvada srinivas మాట్లాడినటువంటి మాటలు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. హాఫ్ నిక్కర్ వేసుకునేటువంటి ఏది చాలా లేకపోయి పనులు చేసుకుంటాను, లేబర్ పనులు చేసుకుంటా ఉండేటువంటి ఈ కేడీ బ్రదర్స్ తర్వాత కాలంలో సారా సీసాల్లో మూతలు బిగించేదానికి పనిచేస్తూ వచ్చారు. అటువంటి వాళ్ళు ఈ రోజున మంత్రులుగా ఎలగబెట్టడము, జిల్లా స్థాయిలో వాళ్ళు పట్టు సంపాదించడము, అగ్రనేత దగ్గర ఏదో మంచి పేరు తెచ్చుకున్నట్టు కట్టింగ్లు ఇవ్వడము, ఆ రేంజ్కి ఎదిగినారంటే వెనకల ఎన్ని కొంపలు కూల్చారో, ఎంత మేర భూ కబ్జాలు చేశారో ఇది ఎవరికి అర్థం కాదా? ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా కూడా ఆయన ఉరిమురిమి మంగళం పైన పడినట్టు నేను వాళ్ళపైన చెప్తే తిరుక్కొని వచ్చి నన్నే పార్టీని సస్పెండ్ చేశారు. ఇది ఎక్కడి విడ్డూరం, ఇది ఎక్కడి విచిత్రం అని చెప్పి duvvada srinivas తనదైన శైలిలో వాపోయినాడు. కానీ ఎక్కడా తగ్గలా ఒగ్గలా అన్నట్టు రాజకీయంలో నేను ఖచ్చితంగా అడుగు పెడతాను, రానున్న sarpanch elections, M L C, M P T C elections ఏవైనా కావచ్చు కాక ప్రతి దాంట్లో srikakulam జిల్లాలో నా వేలు కాలు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పి ధర్మాన ప్రసాద్, ధర్మాన కృష్ణదాస్కి ఈయనైతే ధమ్కి ఇవ్వడం జరిగింది. ఇదే క్రమంలో ఈయన లాజికల్గా కొన్ని మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. దాంట్లో ఒక బేసిక్ లాజిక్ ఏంటంటే, గతంలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో కిల్లి కృపారాణి గారు ఎవరైతే మాజీ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి ఉన్నారో తనకి srikakulam నుంచి టికెట్ ఇవ్వకుండా ధర్మాన ప్రసాద్, ధర్మాన కృష్ణదాస్ చేసినటువంటి లాబింగ్ మూలాన ఆవిడ టికెట్ దక్కించుకోవాల. అప్పుడు ఎవరైతే పోటీ చేశారో అక్కడ స్థానికంగా మూడు లక్షల అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయినారు. అక్కడ మూడు లక్షల అరవై ఐదు వేల మెజారిటీ కట్టబెట్టేశారు రామ్మోహన్ నాయుడు గారికి అని నేనైతే చెప్పడం జరిగింది. అసలు ఈ మాటలన్నీ ఎందుకు వచ్చినాయి అంటే, first of all Jaganmohan Reddy గారి బర్త్డే సందర్భంగా టెక్కలిలో ధర్మాన కృష్ణదాస్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కేక్ కట్ చేస్తూ ఆయన విష్ చేసేటువంటి సందర్భంలో ఆయన ఏం చెప్పినాడంటే, టెక్కలిలో వృద్ధుడైనటువంటి తమ్మినేని సీతారాం ఎక్కడా పనికిరాడు, ఆయన సేవల్ని పార్టీ బాగా వాడుకోవాలని చూస్తుంది, అందుకుగాను ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుంది, లేకుంటే రాజ్యసభ ఇస్తే బాగుంటుంది, కానీ టెక్కలి ఎమ్మెల్యే సీట్ అయితే ఆయనకు అవసరం లేదు, ఆయన వృద్ధుడైపోయినాడు, ఆయన నియోజకవర్గంలో తిరగలేకున్నాడు అని చెప్పి ఆయన నొక్కి వక్కానించాడు అనమాట ధర్మాన కృష్ణదాస్. దీంతో అదును చూసి దెబ్బేద్దాం, అదును మాటేసి మరి కొడదాం అన్నట్టు duvvada srinivas గారు కావాలని తమ్మినేని సీతారాం గారికి సపోర్ట్ చేస్తూ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఈరోజు తమ్మినేని సీతారాం అనేటువంటి వ్యక్తి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి ఆ కాలంలో ఆ రోజున తమ్మినేని సీతారాం అనేటువంటి వ్యక్తి మినిస్టర్గా పనిచేస్తూ హైదరాబాద్ కేంద్రంగా ఆ రోజున హైటెక్ సిటీ డెవలప్మెంట్లో భాగంగా స్పోర్ట్స్కి సంబంధించి పుల్లెల గోపిచంద్ గారు కావచ్చు, వివిఎస్ లక్ష్మణ్ గారు కావచ్చు, అదేవిధంగా కర్ణ మల్లేశ్వరి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరికీ ఆ రోజున అకాడమీలు కట్టించి ఆ రోజున క్రీడలకి అత్యున్నత ప్రమాణాలు ప్రాముఖ్యత ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. తమ్మినేని సీతారాం అంత వెలుగు వెలిగినటువంటి వ్యక్తి ఈ రోజున ఒక బీసీ నాయకుడు అని చెప్పి, తక్కువ కులం అని చెప్పి మీరు అగ్రకుల అహంకారం అనేది చూపించడం అనేది ఎక్కడ తగ్గదో. తమ్మినేని సీతారాంకి duvvada srinivas అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఎవరు అడ్డం వచ్చినా అవసరమైతే పార్టీ ఏమవుతుంది సస్పెండ్ చేస్తే, ఆయన చెప్పిన యాసలో చెప్తున్నాను, నేను ఏ రోజు నేనేం బూతులు మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు. వెంట్రుక పీకి మరి ఏమైతే అవుతుంది, పార్టీని సస్పెండ్ చేస్తే ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వదులుకుంటే ఆయన దరిద్రంగిని duvvada srinivas లాంటి వ్యక్తిని నిరంతరం ప్రజల్లో, ప్రజల కోసం, ప్రజల యొక్క ఏ సమస్య వచ్చినా కూడా ప్రజా పోరాటాలు చేసేటువంటి వ్యక్తిని వదిలేసి ఈ రోజున ధర్మాన కృష్ణదాసు, అదేవిధంగా ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తులు లాబియర్లకి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కట్టబెట్టడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరైనా పోయి మాట మంతి కలపడానికి ఏదైనా అవకాశం ఇవ్వండి సార్, మీతో మాట్లాడాలా, మా బాధలు చెప్పుకోవాలా, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నా, ఒక్కసారి మా కాన్స్టిట్యున్సీకి మీరు పర్యటించండి అని చెప్పి ఏదన్నా ఒక మెమరాండం ఇచ్చుకుందామని పోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి లాంటి వ్యక్తులు, వాళ్ళే దాటితే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు, ప్రజల్లో ఏ మాత్రం బలం లేనటువంటి ఈ లాబీయింగ్ మాస్టర్లతో జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పాలవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన మాకు అభిమానం, ప్రేమలు అట్టే ఉన్నాయి. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాలా? పార్టీ నన్ను లోపలికి తీసుకున్నా తీసుకోకపోయినా పార్టీ నుంచి ధర్మాన ప్రసాద్ని, ధర్మాన కృష్ణదాస్ని ఎవరైతే కేటీ బ్రదర్స్ ఉన్నారో పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసే వరకు నా పోరాటం అయితే ఆగదు. అవసరమైతే వైసీపీకి ఎదురు తిరుగుతాను. గతంలో నా టార్గెట్ ఎర్రంనాయుడు పైన అయితే ఉండేది, ఎర్రంనాయుడు గారి కుటుంబం పైన అయితే ఉండేది. ఇప్పుడు పూర్తి స్థాయిలో టార్గెట్ మారిపోయింది. ఒక పక్క కేటీ బ్రదర్స్, మరో పక్క వైసీపీ పార్టీ అని చెప్పి duvvada srinivas గారు తనదైన శైలిలో ధమ్కి ఇవ్వడం అంటూ జరిగింది. ధన్యవాదాలండి.